Welcome to N9TV Telugu news. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం పెంచి పోషించిన బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను కఠినంగా అణిచివేయాలని, వారంతా భయపడే విధంగా చట్టాలు చేయాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హోంమంత్రి వంగలపూడి అనితను కోరారు. గురువారం అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ ప్రేరేపిత బ్లేడ్ గంజాయి బ్యాచ్లో గత ఐదేళ్లుగా రెచ్చిపోయాయని, అంతకు ముందు 2014, 2019 వరకు ఈ పేర్లు ఎక్కడా వినలేదన్నారు. 2019 నుండి 2024 వరకు నాటి సీఎం జగన్ దీనిపై ఒక్క మాట మాట్లాడలేదని, అసలు పట్టించుకోలేదని, ఆనాటి హోంమంత్రి ఒక్కసారి కూడా సమీక్షించలేదని విమర్శించారు.
ఒక గంటలో కంప్లీట్ చేయబోతున్నాం, మీరు కోఆపరేట్ చేయాలి.
ధన్యవాదాలు అధ్యక్ష. 2014-19 మధ్యలో మీరు చూస్తే అసలు ఈ రాష్ట్రంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అనే పేర్లే లేవు అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ఈ గంజాయి అన్నది ఒక వ్యాపారం కింద వైసీపీ వాళ్ళు చేయడం, దాన్ని కాపాడుకోవడానికి ఒక ప్రైవేట్ సైన్యం కింద బ్లేడ్ బ్యాచ్ని ప్రేరేపించారు. ఈ 5 సంవత్సరాలు కూడా మీరు చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నది ఈ గంజాయి బ్లేడ్ బ్యాచ్ కొరల్లో చిక్కుపోయింది అధ్యక్ష. ఇప్పుడు మీరు గత 5 సంవత్సరాలు ఇప్పుడు మీరు హోమ్ మినిస్టర్ గారు చెప్పిన స్టేట్మెంట్ విన్నాం అధ్యక్ష. 5 సంవత్సరాలు గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఏనాడు ఒక స్టేట్మెంట్ అనేది లేదు. దౌర్భాగ్యం ఏంటంటే హోమ్ మినిస్టర్ సమీక్షించిన దాఖలాలు కూడా లేవు వైసీపీ ప్రభుత్వంలో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే, రాజమహేంద్రవరం కూడా దానికి అతీతం కాదు అధ్యక్ష. ఎన్నికల ముందు ద్వారంపూడి విక్రమ్ రెడ్డి తెలంగాణలో కోట్లాది రూపాయలు విలువ చేసే గంజాయి మాదక ద్రవ్యాలతోటి దొరకడం, అతను మూలాలు అన్వేషిస్తే ఆనాడున్న ప్రజాప్రతినిధులు, ఒక ఎంపీ, మా యొక్క ప్రాంతం ఒక వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్స్, వీళ్ళతో ఉన్న సత్సంబంధాలు అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ అగ్రనాయకత్వమే దాన్ని ప్రేరేపించి ప్రోత్సహించారు అధ్యక్ష.
ఇప్పుడు హోంమంత్రి గారిని మీరు ఏమడుగుతున్నారు?
అంటే మేము అడుగుతున్నాం అధ్యక్ష, అదే ఇప్పుడు ఆ అంశం ఏంటన్నది ప్రజలు తెలియజేసి ఆ చెప్పిన సమాధానం సరిపోయింది. 2 minutes అధ్యక్ష.
Be brief. ఏం కావాలో అడగండి.
Yeah, very brief, I'm very brief, just let me conclude అధ్యక్ష.
home minister గారు ఏం చేయాలి?
అంటే మేము చెప్పేది ఏంటంటే ఈ అంశాన్ని ప్రజల నుంచి కూడా రాబట్టడానికి ఇప్పుడు రాజమహేంద్రవరంలోనే మీ భద్రత మా బాధ్యతను కార్యక్రమం చేసాం. పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మహిళలందరినీ కూడా చైతన్యపరిచే కార్యక్రమం చేసాం. సుమారు ఒక 14 మీటింగ్స్ పెట్టి మహిళలతో పోలీస్ డిపార్ట్మెంట్కి చైతన్యవంతులు చేస్తూ వాళ్ళని లా అండ్ ఆర్డర్లోని అనుసంధానం చేయడం వల్ల సుమారు 20,000 మంది మహిళలతో చేయడం వల్ల తెలుస్తా ఉంది ఎవరు తప్పు చేస్తున్నారు అన్నది. చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈ 5 months సుమారు ఒక 57 మంది మీద గంజాయి కేసు పెట్టాము, 4-5 మీద రౌడీ షీట్ చేయించాం. కానీ ఇవి సరిపోవట్లా, వాళ్ళకి భయం అనేది ఉండట్లా, అరెస్ట్ అవుతా ఉన్నారు, జైలుకి వెళ్తా ఉన్నారు. నేను మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారికి కూడా చెప్తా ఉన్నాం, జైలు డిపార్ట్మెంట్ పైన కూడా సర్వేలెన్స్ ఉండాలి. ఎందుకంటే కడప ప్రస్తుత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పుణ్యమాన నేను కూడా 11 రోజులు జైల్లో ఉన్నాం. అంటే మాకు అర్థమైంది ఏంటంటే 11 రోజుల్లోనే మనం అరెస్ట్ చేయించి జైలు పంపించేసాం అనుకుంటున్నాం, కానీ లోపల గంజాయి పండించేవాడు ఉంటున్నాడు, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాడు ఉంటున్నాడు, గంజాయి వ్యాపారం చేసేవాడు ఉంటున్నాడు. ముగ్గురు నీట్గా జైలు లోపలే మాట్లాడుకొని బయట వ్యాపారం చేస్తున్నారు ఫోన్ల ద్వారా మాట్లాడుకొని. దానిపైన కూడా ఒక సర్వేలెన్స్ అనేది ఉండాలి జైలు డిపార్ట్మెంట్ మీద. అలాగే చట్టాలు తీసుకురావాలి, భయం అనేది ఉండాలి. అంటే చట్టాలంటే ఈ దిశ చట్టంలాగా చట్టబద్ధత లేని అలాంటివి కాదు అధ్యక్ష, భయం అనేది ఉండాలి. రాష్ట్రంలో మహిళలందరూ కూడా ప్రశాంతంగా జీవించే విధంగా ఉండాలి. ఆ చట్టాల్ని కఠినంగా చేసే విధంగా ఆవిడ హోమ్ మినిస్టర్ గారు మేము మీ ద్వారా అడుగుతా ఉన్నాం అధ్యక్ష, అది కావాలి.
ఇంకొకళ్ళు అయ్యాక ఒకేసారి సమాధానం చెప్పండి అమ్మా. సుందరపు విజయ్ కుమార్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. వాస్తవానికి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ గంజాయే మెయిన్ టాపిక్ అధ్యక్ష, లా అండ్ ఆర్డర్కి కూడా బేస్. అలాగే ఆ గంజాయి కొనసాగింపే బ్లేడ్ బ్యాచ్లు అధ్యక్ష. ఎప్పుడు కూడా మనం చూడలేని అనేకమైన